హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో పెట్టి కూడా చాలా రోజులైంది కదా! ఈసారి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటనుకున్నారా? చికెన్ బిర్యానీ అండి. ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, garam masala, salt, oil and 3 spoons పెరుగు వేసుకొని బాగా కలిపి మ్యారినేట్ చేసేసుకోవాలండి. మ్యారినేషన్ ఒక half an hour to 1 hour అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా పడుతుందండి చికెన్కి. ఈలోపు మనం రైస్ కడిగి పెట్టేసుకుందాం. హాఫ్ కేజీ చికెన్కి నేను 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. రైస్ కుక్కర్ కప్తో 2 కప్స్ రైస్కి 5 కప్స్ వాటర్ పోసి తీసుకున్నానండి. నానబెట్టేసుకున్నాను. ఈలోపు బిర్యానీ కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేసి పెట్టేసుకున్నాము. ఆనియన్స్, టమాటోస్, పుదీనా, చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు రోట్లో దంచి తీసుకుంటానండి. ఎంత ఫ్రెష్దైనా మిక్సీలో పట్టి దాని వచ్చే టేస్ట్ కన్నా రోట్లో దంచి వేసుకునే టేస్ట్ ఎప్పుడైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత ఫ్రెష్ది మిక్సీలో పట్టినా కానీ రోట్లో వేసింది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సరే, ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేసేద్దామండి. నేను రైస్ కుక్కర్లో తీసి చేస్తున్నాను. ఫస్ట్ నెయ్యి వేసుకున్నాను ఒక స్పూను, అండ్ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం చికెన్ ఇంకొక స్పూన్ వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఆయిల్ వేడెక్కాక బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. పచ్చివాసన అంతా పోయి మంచి అరోమా వస్తుంది. అప్పుడు దాకా బాగా వేపుకోవాలండి. తర్వాత చిల్లీస్, టమాటోస్ వేసుకొని బాగా మగ్గిన తర్వాత పసుపు, పుదీనా, కరివేపాకు వేసుకొని మరికొద్దిసేపు ఉంచేసి తర్వాత చికెన్ యాడ్ చేసేసుకోవడమేనండి. మనం చికెన్ని మ్యారినేట్ చేసిన గ్రేవీ కూడా నీట్గా యాడ్ చేసేసుకోవాలండి. అంతే, మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా నూనెలో తేలేంత వరకు అలా ఉంచేయాలండి. బాగా మగ్గాలి చికెన్ కంప్లీట్గా. ఇలా నూనె బాగా తేలిన తర్వాత మనం రైస్ నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఓన్లీ ఆ వాటర్ వరకు పోసుకోవాలండి, యాడ్ చేసుకోవాలి చికెన్లోకి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్, కారం అన్నీ సరిపోయా లేదా ఈ స్టేజ్లో మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. మనకు సాల్ట్ అనేది నార్మల్గా ఉండే టేస్ట్ కన్నా కూడా కొంచెం ఉప్పు కసంగా అనిపించాలి. ఎందుకంటే రైస్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక టిప్ అండి. వాటర్ బాగా తేలిన తర్వాత రైస్ యాడ్ చేసేసుకోవాలి. చాలా డెలికేట్గా ఉంటుంది, జాగ్రత్తగా కలిపేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 4 to 5 whistles పెట్టేసుకోవాలండి. 4 to 5 whistles పెట్టుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకొని ఇమ్మీడియట్గా ఓపెన్ చేయకుండా ఒక 20 minutes to 30 minutes అలానే వదిలేసిన తర్వాత ఇంకా మనం ఓపెన్ చేసుకోవడం అండి. చూసారా, గుమగుమలాడే అద్భుతమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసేసుకుందాం వేడి వేడి చికెన్ బిర్యానీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. చూసేదానికి ఎంత బాగుంది చూడండి, నోరు ఊరిపోతుంది. ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయండి, టేస్ట్ అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా వచ్చిందో. మీరు ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ చికెన్ బిర్యానీ కాంబినేషన్లో మీరు చికెన్ కర్రీ అన్న, రైతా అన్న ఏదైనా మీకు నచ్చిన కాంబినేషన్లో మీరు సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే రైతాతో సర్వ్ చేసుకున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం రండి. ముక్కలు చూసారా ఎంత బాగా ఉడికినాయో, అసలు చూస్తుంటే ఎలా నోరు ఊరిపోతుందండి. ఆహా, ఎంత బాగుందో, కమ్మగా సూపర్ అండి, అసలు చాలా బాగుంది టేస్ట్. కమ్మటి భోజనం అయిన తర్వాత వేడి వేడి జిలేబీతో అండ్ చల్లని ఐస్ క్రీమ్తో నా లంచ్ కంప్లీట్ చేసేసానండి. అంతేనండి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.